గోల్డ్ లవర్స్ కదిరిపోయే న్యూస్ వచ్చింది. కొంతకాలంగా పెరుగుతూ షాకిస్తున్న బంగారం ధరలు ఎట్టకేలకు దిగి వస్తున్నాయి. దీంతో బంగారం కొనేందుకు సరైన సమయం ఇదే అంటున్నారు నిపుణులు. గత రెండు రోజులుగా బంగారం ధరలు భారీగా తగ్గాయి. ఇవాళ సోమవారం పది మేరకు బంగారం ధర తగ్గింది. దేశంలో వివిధ నగరాల్లో బంగారం ధరలు ఎలా ఉన్నాయో ఓసారి చూద్దాం. ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వేల ఐదు వందల నలభైగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఎనిమిది వేల ముప్పైగా నమోదైంది. ఇక కోల్కతాతో పాటు చెన్నై, ముంబై, బెంగళూరు, హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వేల మూడు వందల తొంభైగా నమోదవగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ఎనభైగా ఉంది. మరొక వైపు వెండి కూడా బంగారం బాటలో నడుస్తుంది. గత రెండు రోజులుగా వెండి రేట్లు నాలుగు వేల ఒక్క వంద మేరకు తగ్గాయి. హైదరాబాద్, కేరళ, చెన్నై కిలో వెండి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా నమోదవగా, ఢిల్లీ, కోల్కతా, బెంగళూరు, ముంబైలో కేజీ వెండి ధర తొంభై రెండు వేల నాలుగు వందలుగా కొనసాగుతుంది. బంగారం, వెండి ధరలను ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు eight nine double five double six double four double త్రీకి మిస్డ్ కాల్ ఇస్తే చాలు, వెంటనే మీ మొబైల్కు మెసేజ్ రూపంలో వస్తాయి.